కెలామిటీ అనేది చెప్పి రాదు మరి కెలామిటీ వచ్చినప్పుడు దాన్ని తట్టుకోగలిగే గుండె ధైర్యం జనాలకు ఇవ్వటం చాలామంది మాట్లాడతారు ఎందుకు ఇలా జనాల్లోకి వచ్చి తిరగకపోతే మానిటర్ పెట్టుకుని చూడవచ్చు కదా అని మానిటర్ పెట్టి చూడొచ్చు కొంతవరకు కొంతవరకు కాదు సహాయ చర్యల వరకు ఇబ్బంది ఉండకపోవచ్చు మానిటర్లో చూసిన ఉల్లి రోజులకి తిరిగిన కానీ అక్కడ ప్రజలకి ఒక ధైర్యం మానసిక స్థైర్యం కావాలి ఇలాంటి సమయాల్లో ఆ స్థైర్యం అనేది హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం ఆయన కూడా ఆ జనాల్లో తిరిగినప్పుడు మనకి ప్రమాదం లేదు ప్రమాదం ఉంటే ముఖ్యమంత్రి గారు ఎందుకు వస్తాడు తిరగడు కదా ఇక్కడ ఆయన తిరుగుతున్నాడు అంటే ఇంత ధైర్యంగా ఎంత ఓపెన్గా తిరుగుతున్నాడు మనకి మనకు ప్రమాదం లేదు అని ఒక చక్కటి ఇండికేషన్ ఇవ్వటం కోసం మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా తిరగాల్సి వచ్చింది రాత్రి అనుక సో కాబట్టి ఇటువంటి కష్ట సమయంలో మరి ఇటువంటి నాయకుడు ఉండటం దురదృష్టంలో వరదలు దురదృష్టం ఆ దురదృష్టంలో చిరు అదృష్టం ఇటువంటి నాయకుడు మనుకుంటాం వేడుకలకితే సమయం కాదు అయినా మరి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి వివాహ దినోత్సవం సందర్భంగా వారికి నా అభినందనలు తెలియజేస్తున్నా ఇవాళ కూడా ఆయన సెలబ్రేట్ చేసుకోరు జనాల మధ్యనే ఉంటారు కాన్ఫరెన్స్లో ఉంటారు వారి శ్రీమతితో అట్టడతారో లేదో కూడా నాకు తెలియదు కానీ అయినప్పటికీ శుభాకాంక్షలు చెప్పటం మన బాధ్యత అందుకని వారికి వివాహ దినోత్సవ శుభాకాంక్షలు ఇక తగ్గుముఖం పడుతుంది అక్కడ అక్కడ తగ్గుముఖం పట్టే కొద్దీ మాకు ఆ నీరు కొల్లేరుకి కొల్లేరు నుంచి మా ఉప్పుటేరుకి ఉప్పుటేరు నుంచి సముద్రంలోకి వెళ్ళే దారిలో ఇక్కడైతే కంటిన్యూస్గా ఎన్నో కొన్ని సెంటీమీటర్లు గంట గంటకి పెరుగుతుంది సో మేము ఇప్పుడు అప్రమత్తంగా ఉండవలసిన సమయం ఇది సో మా ఈ ముంపు కూడా అతి తక్కువ ఖర్చుతో ఇక్కడ ఎన్నో గ్రామాల ముంపుని షార్ట్అవుట్ చేసుకోవచ్చు కాస్త విజన్ ఉండాలి మరి కొంత ఖర్చు అవుతుంది కొంత ఎక్కువ కాదు కొడమీరు బాగు చేయాలంటే ఎన్నో వందల కోట్లు వేల కోట్లు చెప్తున్నారు అంత కాదు కానీ చాలా డ్యామేజ్ని అరికట్టచ్చు సో కొల్లేరులో కూడా మరి కొంత ఏరియా ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉంది ఐదో నెంబర్ కా కాంటూరు ఆరో నెంబర్ కాంటూరు వలన పెద్దగా ఇబ్బంది లేకపోయినప్పటికీ మెయిన్ కాంటూరులో కొంచెం కీ కాంటూర్స్లో కాస్త ఇబ్బందులు ఉన్నాయి అటు రైతులకి ఇబ్బంది లేకుండా అంటే నిజమైన ఆ వాసులకి ఇబ్బంది లేకుండా ఒక పక్క పర్యావరణాన్ని కూడా కాపాడుకుంటూ ఇటువంటి వరద విపత్తులు రాకుండా కూడా ఉండేలాగా డెఫినెట్గా చేయొచ్చు ఒకప్పుడు అభయారణ్యం అని పిలిచేవాళ్ళు వాళ్ళు ఈ కొల్లేరు ప్రాంతాన్ని చేపలు పెంచుకోవడానికి ఎప్పుడో మంగళవారి టైంలో పర్మిషన్ ఇచ్చారు చేపలు పెంచుకుంటానికి పర్మిషన్ ఇస్తే మరి ఎక్కడో సైబీరియా నుంచి పక్షులు వస్తున్నాయి మరి ఆ పక్షులు బతకాలంటే కనపడిన చేపలు తింటాయి సో వాళ్ళు పెంచుకునే చేపల్ని తినేస్తారని చెప్పి వలస పక్షుల్ని చంపేయటం మొదలుపెట్టారు ఎక్కడో కానీ మరి ఎక్కువగా రావటంలా ప్రకృతిని కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలు అవసరం ప్రజల అవసరాలు అవసరం ప్రజలు ఎలాగో అవసరం ప్రజల అవసరాలు అవసరం అట్ ది సేమ్ టైం కొల్లేరు అనేది ద బిగ్గెస్ట్ మంచినీటి సరస్సు ఈ ప్రాంతాల్లో మరి అటువంటి మంచినీటి సరస్సు మరి ఇప్పుడు సెలనిటీ పెరుగుతుంది దాన్ని అరికట్టవలసిన బాధ్యత పర్యావరణ శాఖ మంత్రి గారి మీద ఉంది రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది మళ్ళీ సైబీరియన్ పక్షులు రావాలి రైతులు సర్వైవ్ అవ్వాలి పక్షులు రావాలి ఎన్ని చేపలు తినేస్తాయి మనిషిలాగా విపరీతమైన ఆశ పక్షులకి జంతువులకి ఉండదు పక్షి తన ఆకలి తీర్చుకునే వరకే ఆ కొంచెం ఆహారం తింటుంది మనం మనుషులమే మన తర్వాత తరం ఆ తర్వాత తరం ఆ తర్వాత తరం ఎంత ఎంత దోచినా కూడా దాహం తెరనిది ఆకలి తెరనిది మనిషి కాస్త ఒక చేపను తినం ఇంకేదో తినం బతికి ఆ పక్షుల్ని చంపటం అనేది చాలా దారుణం మళ్ళీ తిరిగి అభయారణ్యం అభయారణ్యంలాగా ఉండే అభయం మరి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పర్యావరణ మంత్రిగా మరి వాళ్ళు ఒక ప్రకృతిని మనం కాపాడకపోతే జరిగే విధ్వంసాలు ఏమిటో డైరెక్ట్గా చూసాం ఇటువంటివి కొన్ని కొన్ని ఇండైరెక్ట్గా మనం చూస్తున్నాం సో ఇది చాలా అన్యాయం ఒక ప్రకృతి ప్రేమికుడుగా ఇది నా ఆందోళన నా ఆందోళనని కొద్దిమంది రైతులు అబార్థం చేసుకోవచ్చు కానీ నేను రైతుల కష్టాలను అర్థం చేసుకుంటూనే ఈ బాధ్యతను కూడా నెరవేర్చవచ్చు దానికి ఉపాయాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి కొల్లేరుని పరిరక్షించాలని పర్యావరణాన్ని కూడా ఈ జరిగిన విధ్వంసం తర్వాత పరిరక్షించాలని అలాగే కాలువ గట్ల మీద ఆక్రమణలో నేను చాలా వరకు ప్రక్షాళన మొదలుపెట్టాం మరి గతంలో ప్రభుత్వాలు ఇచ్చిన ప్లాట్లు ముప్పై లక్షల ప్లాట్లు దాని ముందు తెలుగుదేశం గవర్నమెంట్లో చాలా ఇచ్చారు ఇవన్నీ కూడా ఐదు ఆరు లక్షల మించి గృహాలు అయితే కట్టలేదు నేను చెప్పేది టిట్కో గృహాలు కాదు సెంటు భూమి సెంటున్నర భూమి మన పల్లెటూరులో సెంటున్నారు కదా సెంటున్నర భూములు వీటి గురించి మరి అక్కడ నో డౌట్ గట్ల మీద బ్రతుకు తెరువు కోసం ఉంటున్నారు స్థలం లేక ఉంటున్నారు వాళ్ళందరికీ స్థలం ఇచ్చిన తర్వాత మరి కేంద్ర ప్రభుత్వం ఒక లక్ష యాభై వేలు అలాగా ఎన్ఆర్జీఎస్లో ముప్పై వేలు ఓ లక్ష ఎనభై వేలు ఇస్తుంది మరి రాష్ట్ర ప్రభుత్వం మరి కొత్త స్కీమ్ వచ్చిన తర్వాత ముందుగా మనం రెండున్నర లక్షలు కేంద్ర ప్రభుత్వం వన్ అండ్ హాఫ్ ల్యాక్ రాష్ట్ర ప్రభుత్వం అని ట్వంటీ టూ ప్రపోజల్స్ పెట్టడం జరిగింది ఆ తర్వాత నాకు ఢిల్లీ నుంచి వచ్చిన సమాచారం క్యాబినెట్ దాన్ని ఆమోదించలేదు వన్ అండ్ హాఫ్ ల్యాకే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది మరి అది కమ్యూనికేషన్ వస్తుంది మరొప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సిక్స్టీ ఫార్టీ రేషియోలో ఒక లక్ష రూపాయల వరకు సారీ ఒక వన్ ల్యాక్ క్లోజ్ టు వన్ ల్యాక్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది ఇప్పుడు త్వరితగతిన గృహ నిర్మాణం స్పీడప్ చేసి ఈ ఆక్రమణలన్నీ తొలగించాలి లేదంటే పబ్లిక్ నుంచి కొంత అండ్రెస్ట్ ఉంటుంది గతి లేకే చాలామంది గట్ల మీద ఉంటున్నారు కానీ గట్లను కాపాడుకోవటం అక్కడ బుల్డోజలు వెళ్ళేలాగా క్లీన్ చేయటం కోసం ఈ నివాసాలు వచ్చి ఆ నివాసం ఉన్న ప్రాంతాల్లో రెండు పక్కల ఇల్లేసి ఎక్విప్మెంట్ వెళ్ళటానికి క్లీన్ చేయడానికి లేదు నీకు ఒక కిలోమీటర్ పొరుగు ఉన్న కాలంలో వంద మీటర్లు ఆక్యుపై చేసిన ఆ డ్రైన్ మొత్తం వేస్ట్ ఆ కాలం మొత్తం వేస్ట్ ఆ వంద కిలో ఆ ఒక్క కిలోమీ ఆ వంద మీటర్ల మధ్యలో పూలుకుపోతే ఇంకెవరో క్లీన్ చేయలేరు అక్కడ అక్కడ మెషిన్ వెళ్ళదు మనుషులు పని చేయలేరు ఎందుకంటే ఇట్ ఆస్ బికమ్ టూ ఎక్స్పెన్సివ్ మరి అందుకని ఎన్నో సంవత్సరాలుగా మరి నా ఉండిలోనే కాదు చాలా చోట్ల ఆగిపోయింది బట్ నేను ఓట్లు కాదు ప్రజా సంక్షేమం మంచిదనే సదుద్దేశంతో మరి వారికి నచ్చజెప్పి కొన్ని కొన్ని కాలనీస్లో వారికి మూడు నెలల్లో మీ హౌస్ కంప్లీట్ చేసుకోండి ఈ మూడు నెలల్లో రెంట్ నేను ఇస్తానని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి కూడా పంపించడం జరిగింది ఇప్పుడు చాలా చోట్ల ఈ ఆక్రమణలో తొలగించవలసిన అవసరం ఉంది అన్ని చోట్ల కూడా స్థలాలు ఇచ్చారు మరి వారికి ఈ సహాయం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది రాష్ట్ర ప్రభుత్వం లక్షన్నరకి ప్రిపేర్ అయ్యారు ఆ డెబ్భై వేల నుంచి ఒక లక్ష రూపాయల మధ్యన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే కొత్త స్కీమ్లో భాగస్వాములు అవుతా ఉన్నారో మళ్ళీ ఇప్పుల్లో మళ్ళీ స్థలాలు తీసుకుని మళ్ళీ ఇచ్చే ముందు స్థలాలు ఇచ్చిన వాళ్ళందరినీ ఇల్లు కట్టి ఇళ్లలోకి పంపించవలసిన బాధ్యత మా ప్రభుత్వం తీసుకోవాలి సో దానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి డెబ్భై వేలకు తగ్గకుండా ఆ వన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్కి యాడ్ చేస్తే టూ అండ్ హాఫ్ ల్యాక్స్ వస్తుంది కొంత డాక్టర్ రుణం కూడా హౌస్ వైఫ్ ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ డాక్టర్లో ఉన్నారు కాబట్టి ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్ ఇంట్రెస్ట్లో వాళ్ళకి లోన్ వచ్చి ఆ ఇల్లు ఎవరికైనా ఇల్లు అనేది ఒక కల ఆ సొంత ఇంట్లోకి వెళ్ళేలాగా ఏర్పాట్లు త్వరితగతిన చేస్తే మనకి ఈ వాగులు మీద ఆక్రమణలో ఈ ఓళ్లలో చెరువులు కొన్ని చోట్ల చెరువుల మీద కూడా ఆక్రమణలు దారుణం మంచినీటి చెరువుల మీద కాలువలు డ్రైన్లు ఏ మీద ఆక్రమణలు తొలగించడం ఈజీ అవుతుంది తప్పకుండా నేను ముఖ్యమంత్రి గారు ఈ వరద కార్యక్రమాలని చక్కబెట్టిన తర్వాత వారి సమయం తీసుకుని ఈ వెహికల్ సెక్షన్ హౌసింగ్ స్కీమ్ గురించి సంబంధిత మంత్రి గారితో ముఖ్యమంత్రి గారితో నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేసి దీనికి ఒక సొల్యూషన్ ఖచ్చితంగా నా నియోజకవర్గం వరకు కంపల్సరీగా ఇంకా త్వరితగతిన సొల్యూషన్ ఇవ్వగలరాము ప్రయత్నం చేస్తాం ఇక నిన్న ఇవాళ కూడా ముఖ్యంగా మనం చూసేది చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద ఇప్పుడు దారుణంగా దాడికి ప్రయత్నించారు అలాగే ఆఫీస్ మీద తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడులకి వాళ్ళకి హైకోర్టు కూడా ఎటువంటి స్టే ఇవలా ఆంటిసిపేటరీ అడిగారు ఎవరో గతంలో సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళాడు ఎందుకు ఇలా జరుగుతుంది ఇంతమంది పారిపోయారా సురేష్ అని ఒక ఆయన దొరికాడు బట్ ఇంకా చాలామంది జోగి రమేష్ కానీ మరి అవినాష్ కానీ ఇంకా చాలామంది ఋషులు ఎక్కువ ఉన్నారు సురేష్ అవినాష్ రమేష్ ఇలాంటి ఋషులు అందరూ హుషగప్ చెప్పి అయిపోయారు ఏ దొరకరా నిజంగా పోలీసు పట్టుకోవాలి అనుకుంటే అంత కష్టం మరి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి సరే అప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఇప్పుడు ముఖ్యమంత్రి గారి ఇంటి మీద దాడి చేసిన వాళ్ళని పట్టుకుంట్రా అంటే రూలింగ్ పార్టీ ఆఫీస్ మీద దారుణంగా దాడి చేసిన వాళ్ళని పట్టుకుంటరా అంటే కోర్టు ఎటువంటి అడ్డంకులు లేకపోతే ఇంకా దొరకట్లేదు అంటే పోలీస్ వ్యవస్థ మీద ప్రజలకు నమ్మకం పోయి ప్రమాదం ఉంటుంది కాబట్టి మరి పోలీసులు ఈ అప్రతిష్ట నుంచి త్వరగా బయటపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే ఇంకా సీఎం గారి ఆఫీస్ మీద దాడి చేసిన వాళ్ళు కూడా దొరకకపోతే ఆంట్రాక్టర్ ఉందా లేదా అన్న అనుమానం వస్తుంది కదా మలాంటి వాళ్ళు మనసులోనే మింగుకుని బయటకు చెప్పకపోవచ్చు మీరైతే అడుగుతున్నారు మరి ఖచ్చితంగా మీ జర్నలిస్టులు సీనియర్ జర్నలిస్టులు అడుగుతున్నారు కదా సో మరి అది జరగకుండా ఉండాలి అలాగే మరి ఆ కాదంబరి జత్వాని మరి ఆ ఈ వరదలు వచ్చాక పాపం ఆవిడ గురించి తక్కువ మాట్లాడుకుంటున్నారు కానీ నిన్న మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది సీతారామాజన్ గారు టాటా గౌరవ అధికారులు ముగ్గురు అధికారుల పేర్లు చెప్పి చాలా దారుణంగా ట్రీట్ చేశారు నన్ను వాళ్ళ మీద కంప్లైంట్ కూడా ఇచ్చాను మరి వరదలు తగ్గిన తర్వాత చర్యలు తీసుకుంటారేమో చూద్దామని అమ్మాయి కూడా కోరుకుంది నా కేసు విషయంలో కూడా మరి అయితే పారిపోయాడు మరి ఇక్కడ ఉన్న డీజీ ర్యాంక్ అధికారులు ఉన్నారు వాళ్ళు కనీసం సస్పెండ్ అయినా చేయాలి మరి వాళ్ళ సస్పెన్షన్ కూడా మరి ముఖ్యమంత్రి గారు ఈ వరద ప్రమాదంలో నుంచి అందరిని కాపాడిన తర్వాత టేక్ కేర్ చేయవలసిన అవసరం ఉంది మరి త్వరితగతిన అది చేస్తారేమో చూద్దాం తప్పకుండా అవుతుందని ఆశాభావం ఉంది ఇక మన ఊరు వరకు వచ్చేటప్పటికి గుమ్మలూరు సిద్ధాపురం చిన్నమెల్లిపాడు ఇక్కడ కొంచెం ములకొంది ఆకవీళ్ళు సమతానగర్ వరకు అంతే ఎక్కడా కూడా రీహాబిలిటేషన్ చేసేసాం ఒక నాలుగు వందల మంది వరకు ఎటువంటి ఇబ్బంది లేదు రీహాబిలిటేషన్ దగ్గర భోజనం ఏర్పాట్లన్నీ మనమే చూస్తాము ఎటువంటి ఇబ్బంది లేదు ఇక్కడ కూడా ఊళ్ళోకి నీళ్ళు రాల కొంచెం వరి పొలాలు ఒక నాలుగు వందల నుంచి ఆరు వందల ఎకరాల మధ్యన వరి పొలాలకి కాస్త డ్యామేజ్ అయింది వాళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ ఇచ్చేలాగా అగ్రికల్చర్ ఆఫీసర్స్తో అందరితో మాట్లాడడం జరిగింది కలెక్టర్ గారితో ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సజావుగా జరిగేలాగా అన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తున్నాం ఇక ఉన్నాయి

మీరు కొంచెం ఆలస్యంగా వచ్చారు అదే చెప్పాను అక్కడ ఎక్కడైతే స్థలాలు ఉన్నాయో వాళ్ళకి స్థలాలు ఇచ్చి ఉంటే అక్కడికి పంపించాలి ఒకే వ్యక్తికి రెండు మూడు స్థలాలు ఇచ్చినట్టు రికార్డులో ఉంటాయి అంటే ఫ్యామిలీలో తండ్రి కొడుకు ఇస్తే తండ్రి కొడుకు ఎలాగో సపరేట్ అవ్వాల్సిందే కాబట్టి ఒక ఇంట్లో రెండు కుటుంబాలు ఉండలేవు ఏ ఏ కుటుంబానికి ఆ కుటుంబం ఉండాలి భర్త పేరు మీద ఒకటి భార్య భార్య పేరు మీద ఒకటి ఇస్తే

ఎందుకు ఇక్కడ కూడా చాలా జరుగుతున్నాయి నేను పోలీసులతో వ్యక్తిగతంగా కూడా డిఎస్పీ గారితో మాట్లాడా ఎస్పీతో కూడా మాట్లాడతాను చాలా న్యూసెన్స్గా ఉంది ఇక్కడ కూడా అది నిజం మనం కాదంటాం తప్పు ఇదే గుర్తించి మరి వాళ్ళ పేపర్ పోలీసుతో కోఆర్డినేషన్ చేస్తున్నా ఇక్కడ దారుణం ఏంటంటే పోలీసులకి అసలు రెండు ఊర్లో పోలీస్ స్టేషన్ లేదా సరిగ్గా వర్షం వస్తే అది ముందుకు లేదు రికార్డ్ రూములు తడిసిపోతామే పిచ్చి పిచ్చిగా ఉన్నాయి సరే ఇంకా నేను వేరే ఆల్టర్నేటివ్ బిల్డింగ్స్ చూసి అంటే పంచాయతీ ఎన్ఆర్జీఎస్ డబ్బులు పంచాయతీ బిల్డింగ్లు సపోజ్ జగన్మోహన్ రెడ్డి టైంలో ఆ పంచాయతీ వాళ్ళు ఎన్ఆర్జీఎస్ నిధులతో కట్టి ఏదో రైతు భరోసా సెంటర్గా వాడుకోండి అంటే అగ్రికల్చర్ కమిషనర్ అదే వాళ్ళ సొంతకు లోపట్టి అనుకుంటున్నాడు దిస్ ఈజ్ బ్యాడ్ అంటే ఒకసారి నువ్వు వాడుకో అంటే అది ఆ డిపార్ట్మెంట్ అనుకుంటున్నాడు అది పంచాయతీ ప్రాపర్టీ సో పంచాయతీ ఆ పంచాయతీ అవసరాల కోసం పంచాయతీ అభివృద్ధి కోసం ఎవరికి ఇస్తే బాగుంటుంది అన్నది ఆ పంచాయతీ వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు రైతు రైతు భరోసా అని చెప్పి ఊరుకోడు కట్టారు అక్కడ జరిగేది ఏమీ లేదు ఒకరు కూర్చుంటాడు అక్కడ నాలుగులో నలుగురు ఉంటారు ఆ నలుగురు కలిపి ఒక దగ్గర ఉండొచ్చు అది చేసింది ఏమీ లేదు రైతు దగా కేంద్రాలుగా ఉన్నాయి కొన్ని చోట్ల ఆల్టర్నేటివ్ పర్పస్కి ఓకే ఇక్కడ పోలీస్ స్టేషన్ అన్నూరులో ఉన్నదిగా పోలీస్ స్టేషన్ మండలానికి ఒకటి ఉంటుంది ఓకే ఈ మండలంలో పోలీస్ స్టేషన్కి దగ్గరలో ఒక మంచి బిల్డింగ్ ఉంది వాడుకుందామంటే అది మాదేదో సొంత లాగా ఫీల్ అవుతున్నారు కొన్ని డిపార్ట్మెంట్లో సో ఇటువంటి అనామలీస్ ముందు అసలు పోలీస్కి కూర్చుండడానికి ఒక చక్కటి పని చేసుకునే వాతావరణం ఉండాలి అప్పుడు ఆ గజాయిన పట్టుకో ఇది పట్టుకో అది పట్టుకో అంటే తెలంగాణలో బ్రహ్మాండమైన వెహికల్స్ ఇచ్చారు ఇక్కడ జీప్ వెళ్తే ఎక్కడ ఆగిపోతుందో తెలియదు మొన్న రమ్మన్నా ఎస్ఐనా ఒకసారి రావయ్యా దీని గురించి మాట్లాడాలి బండి అయిపోయింది సార్ నేను వచ్చేస్తాను సార్ ఏదో రకంగా వచ్చేస్తాను సార్ ఏంటంటే బండి అయిపోతుంది ఏంటంటే నలభై వేల క్రితం బండి సార్ మళ్ళీ ఆ మరమ్మతులకి మళ్ళీ జనాలు మీద పడాలి వాళ్ళు ప్రభుత్వం ఇవ్వదు ఇలాంటి ఇష్యూలు ఉన్నాయి అవన్నీ సమకూర్చి ఈ డ్రగ్స్ అన్ని వేసురారా లేకపోతే రేప్ చేసే తీసుకురారా ఇలాంటివన్నీ చేయాలి అంటే ఎదర్ ఓన్లీ స్మాల్ అబరేషన్స్ నా నియోజకవర్గ వర్గం వరకు ఇలాంటివన్నీ నేను కరెక్ట్ చేస్తా ఇంకా కాదు కూరదంటే ఫస్ట్ నేను చేసేది అసలు చాలా వివాదాస్పద యావత్ రాష్ట్రం అంతా కూడా చాలా కానీ మీరు అధికారంలోకి వచ్చి దాదాపు మూడు నెలలు రోజు అయితే మూడు నెలలు కంప్లీట్ అయిపోతుంది మూడు నెలలు అయిపోయింది ప్రమాణ స్వకార్యం చేసేవాళ్ళు ఇప్పుడు మీకు మొన్న మొన్న ఈ కోర్ట్ ఇచ్చిన దానికి కూడా ఇప్పుడు ఈ ఆఫీసర్స్ని పట్టుకోకపోవడంతో కారణం మీ ప్రభుత్వంలో ఎవరైనా వాళ్ళకి మద్దతు ఇస్తున్నారు అంటారా వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ చేయిస్తున్నారు అంటారు సోకాండ్ ఆఫీసర్స్ ఏమో అది అదే దాని గురించి కూడా నేను చెప్పా మీకు మీరు పెద్దపక్షంలో ఉన్నప్పుడు బాగా అంటారు మీరు ప్రతిపక్షంలో న్యాయ అధికారంలోకి వచ్చాక అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మీకు మీకు ఇదే పరిస్థితి కొనసాగితే అసలుకి ప్రభుత్వం మీద ఎవరిగా నమ్మకని అదే నేను చెప్పింది చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేసిన కూడా ఇంకో వృధా పట్టుకోవాలా ఇందులో వాళ్ళంటే పారిపోయారు చెయ్యాలి చెయ్యాలి చేయాలి వాళ్ళంటే పారిపోయారు నా మీద దాడి చేసిన అధికారులు ఉన్నారు అధికారులు ఆఫీస్ వచ్చి సంతకం పెడుతున్నారు తెలియదు కానీ మరి వాళ్ళు అయితే ఉన్నారు ఇక్కడే తీసుకోలేదు తీసుకోవాలి మరి ఇప్పుడంటే వరదలు వచ్చినాయి కాబట్టి ముఖ్యమంత్రి గారు బిజీగా అదే మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలి ఎందుకంటే మరి ఒక బాధితుడిగా గుర్తు చేయటం మరి చూద్దాం మరి డెఫినెట్గా చేయాలి మీరు విలేకరులు కాబట్టి స్ట్రాంగ్గా ఆడగలుగుతున్నారు నేను ప్రభుత్వంలో ఉన్నాను ఒకటి బాధితుడిగా అయితే ఒక రోజు ఉంటుంది ప్రభుత్వంలో ఉన్నాం నేను చెప్తే ఎలా నీకు బుద్ధి లేదా నువ్వే ఉన్నావు కదా ప్రభుత్వంలో అంటారు సో ఇలాంటి సమస్యలు మాకున్నాయి

ఎవరైనా ప్రభుత్వం బాగా పనిచేస్తుందంటే లా అండ్ ఆర్డర్ స్ట్రాంగ్ గా ఉండాలి డెఫినెట్ గా ఉంటుంది అంటే వైసీపీ నుంచి కాదు వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు మోహన్ గురుదత్ అని మోహన్ సాయిదత్ గురుదత్ నా ఫేవరెట్ డైరెక్టర్ మోహన్ సాయిదత్ అతను తీసుకున్నారు అతను అంతకుముందు ముందు ఏబి ఏంటి ఒక బీజేపీకి సంబంధించిన ఒక ఆర్గనైజేషన్ ఉంది ఏ ఎనీ సరైన గుర్తురాట్లా ఏబి ఏదో మూడు అక్షరాలతో ఉంటుంది స్టార్టింగ్ ఏ ఆ ఆర్గనైజేషన్కి హైదరాబాద్ని హెడ్ చేశాడు అతను అప్పుడు వాళ్ళు ఫ్రీలాన్సర్ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఐఐటిలో ఏదో చదువుకున్నాడు నాకు తెలుసు అతను బాగా తెలుసు ఎందుకంటే అప్పుడు వాళ్ళు సర్వేలు చేస్తూ ఉండేవాడు ఆ సర్వేలు చేసే టైంలో నేను నేను సర్వేలు చేయటం అతనితో మాట్లాడి వీ యూజ్ టు జస్ట్ ఇంట్రాక్ట్ అతని వరకు తెలివైన నో డౌట్ అల్లే ఉంది ఎవరు ఉద్యోగం ఎవరు కాంట్రాక్ట్ ఇస్తే వాళ్ళు పని చేస్తారు సో మరి మొన్నటిదాకా నాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఉన్నప్పుడు మరి రిషిరాజు ఉన్నాడు సో ఋషిరాజు ఫ్లాప్ అయిపోయాడు